hyderabad నగరంలో అక్రమ నిర్మాణాల తొలగింపుపై సర్కార్ ఫోకస్ పెట్టింది. తాజాగా Hyderabad disaster response and asset protection cell Hafeezpet పరిధిలోని ఇర్ల చెరువు బఫర్ జోన్లో చేపట్టిన అక్రమ నిర్మాణాల తొలగింపుపై దృష్టి కేంద్రీకరించింది. ఇక హైడ్రా ఆధ్వర్యంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, జీహెచ్ఎంసీ సిబ్బంది పెద్ద ఎత్తున కూల్చివేతలు చేపట్టారు. ఇప్పటికే ఒక భవనాన్ని నేలమట్టం చేయగా రెండో భవనాన్ని కూల్చివేస్తున్నారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు చేపట్టారు. hyderabad నగరంలో అక్రమ నిర్మాణాల తొలగింపుపై సర్కార్ ఫోకస్ పెట్టింది. తాజాగా Hyderabad disaster response and asset protection cell Hafeezpet పరిధిలోని ఇర్ల చెరువు బఫర్ జోన్లో చేపట్టిన అక్రమ నిర్మాణాల తొలగింపుపై దృష్టి కేంద్రీకరించింది. హైడ్రా ఆధ్వర్యంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, జీహెచ్ఎంసీ సిబ్బంది పెద్ద ఎత్తున కూల్చివేతలు చేపట్టారు. ఇప్పటికే ఒక భవనాన్ని నేలమట్టం చేయగా రెండో భవనాన్ని కూల్చివేస్తున్నారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు చేపట్టారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సునీత, హైడ్రా ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా కూల్చివేతలు అనేటివి జరుగుతున్నాయి. ఇప్పటికే జీహెచ్ఎంసీ చందానగర్ సర్కిల్ పరిధిలో కూడా Hyderabad disaster response and assets monitoring and protection Hydraa ఆధ్వర్యంలో అయితే కూల్చివేతలు ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అంతకుముందు కూడా చందానగర్, కుత్బుల్లాపూర్, అలాగే నిన్న చూసుకోవచ్చు రాజేంద్ర నగర్ పరిధిలోని శివరాంపల్లిలో కూడా అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా హైడ్రా కూల్చివేయడం జరిగింది. సో గ్రేటర్ hyderabad పరిధిలో తెలంగాణ రాష్ట్ర ఆస్తుల పరిరక్షణ లక్ష్యంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి ఈ హైడ్రా ముందుకు దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఏవైతే ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన ప్రాంతాల్లో కొరడా జల్పిస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు చెరువులు కావచ్చు, కబ్జా స్థలాల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా అక్కడ ఉన్నటువంటి ఏవైనా ఫిర్యాదులు అందిన వెంటనే కూడా స్పందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైడ్రా చర్యలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ప్రభుత్వ ఆస్తుల సంరక్షణలో కూడా హైడ్రా కమిషనర్ కూడా ఏవి రంగనాథ్ కూడా ప్రత్యేక శ్రద్ధ కూడా వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దీనిపైన ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు, చెరువులను కబ్జా చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా పూర్తిగా సీరియస్ అయ్యి అక్కడ నిర్మాణం చేస్తున్నటువంటి భవనాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిపైన కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ రోజు కూడా హఫీజ్పేట డివిజన్ పరిధిలోని వైశాలి నగర్ లో మదీనగూడ ఈర్ల చెరువు FTL స్థలంలో కూడా నిర్మిస్తున్నటువంటి 3 భవనాలు కూడా ఏవైతే ఉన్నాయో ఆ అక్రమంగా నిర్మిస్తున్నటువంటి భవనాలుగా గుర్తించడంతో ఇప్పటికే ఒక భవనాన్ని నేలమట్టం చేయగా రెండో భవనాన్ని కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ మొత్తం కూడా ఏవైతే భవనాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా భారీ యంత్రాల సహాయంతో అయితే పూర్తిగా పోలీసు బందోబస్తును అక్కడ పెట్టుకొని మరి కూల్చివేతలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే అక్కడ అక్రమంగా నిర్మిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి వచ్చే ప్రయత్నం ఉంటుంది కాబట్టి, ఆపే ప్రయత్నం ఉంటుంది కాబట్టి పూర్తిగా ఇది హైడ్రా ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలు, చెరువులను కబ్జా చేస్తూ కూడా నిర్మిస్తున్నటువంటి వాళ్ళపై కూడా పూర్తిగా సీరియస్ అవుతూ పూర్తి పోలీసు బందోబస్తుతో అయితే ఇప్పటికే భవనాలను కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో భవనం అయితే ఇంకా ఉంది, భారీ యంత్రాల సాయంతో అయితే ఇంకా కూల్చివేసే అవకాశం అయితే ఉంది. సో ఓవరాల్ గా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు అయితే ఈ భవనాలు కూడా కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సునీత.
Right Lahari.